హాయ్ అండి, నమస్తే. semiya upma ఎలా చేసుకోవాలనో చూడండి, చూపిస్తాను. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేడెక్కిన తర్వాత సేమియాలు వేసుకోవాలండి. రెడ్ కలర్ వచ్చేంత వరకు లైట్గా సన్న మంట పెట్టుకొని దాని మీద వేయించుకోవాలి. semiya upma ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఏం వెజిటేబుల్స్ లేనప్పుడు semiya upma చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. పిల్లలు బాగా ఇష్టపడతారు. కొంచెం రెడ్ కలర్ రావాలా, బ్రౌన్ కలరు. కొంచెం వేగిన తర్వాత చూపిస్తాను. సేమియాలు వేసుకోవడానికి ఆయిల్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ మనం పోపుకు టమాటాలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కొంచెం ఆయిల్ బాగుంటే బాగా టేస్ట్ వస్తుందండి. కొన్ని పోపు గింజలు, కొంచెం కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఆనియన్స్, కొన్ని టమాటాలు. 10 మినిట్స్ తర్వాత ఇది బాగా మగ్గుతుందండి. తగిన కొద్దిగా పసుపు, ఫాస్ట్గా ఉడకడానికి కొంచెం ఉప్పు వేసి బాగా ఉడకాలండి. దీనిపైన ఒక ప్లేట్ వేద్దాం, త్వరగా ఉడుకుతుంది. బాగా ఉడికింది. ఇప్పుడు టమాటాలు అంతా బాగా ఉడికింది. వాటర్ వేసుకున్నాము.
ఒకటికి రెండు వేసుకోవచ్చండి వాటర్. వాటర్ బాగా ఉడకాల. కొంచెం ఉప్పు అయిందో లేదో కొంచెం టేస్ట్ చూసుకొని మనం తర్వాత మళ్ళీ ఉప్పు కావాలంటే వేసుకోవాలి. ఈ ఎసురు ఉడకాలండి బాగా. ఉడికిన తర్వాత మనం సేమియాలు వేయించి పెట్టుకున్నాం కదా, ఆ సేమియాలు దాంట్లో వేసేసేయాలన్నమాట. ఇప్పుడు ఎసురు ఉడుకుతుంది, మనం సేమియాలు వేసుకోవాలి. 10 నిమిషాలు ఉంటే అవుతుందండి. బాగా ఉడకాలి. ఒక 10 నిమిషాల తర్వాత చెక్ చేద్దాం మనం. సేమియాలు మొత్తం వేసేస్తున్నాం. బాగా ఉడుకుతుంటుంది, దగ్గరనే ఉండి చూసుకోవాలి, లేకపోతే పొంగిపోతుందండి ఇది. semiya upma రెడీ. చూడండి ఎంత బాగుందో. అల్లం పచ్చడితో టేస్ట్ చేస్తే సూపర్గా ఉందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మీకు గాన ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, గంట సింబల్ లైక్ చేయండి.